90% పనులు పూర్తయిన పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టును సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు పట్టించుకోవటం లేదని మాజీ మంత్రి KTR ప్రశ్నించారు. సుంకిశాలలో ప్రమాదంలో 80 కోట్ల నష్టానికి కారణమైన మేఘా సంస్థకు కొడంగల్ ఎత్తిపోతల పథకం పనులు ఎలా అప్పగిస్తారని ఆయన ప్రశ్నించారు. నాగర్ కర్నూలు జిల్లా నేరెళ్లపల్లిలో మీడియాతో మాట్లాడిన ఆయన త్వరలో మేడిగడ్డకు వెళ్లినట్లుగానే పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని సందర్శిస్తామని, పూర్తయిన జలాశయాలను ప్రజలకు చూపిస్తామని స్పష్టం చేశారు. మహబూబ్నగర్లో ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చిన వికలాంగుల ఇళ్ల బాధితులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. అంతకుముందు ఇటీవల అనారోగ్యంతో సతీవియోగం పొందిన మాజీ మంత్రి లక్ష్మారెడ్డిని KTR పరామర్శించారు.
అక్రమంగా అన్యాయంగా బుల్డోజర్లు పెట్టి ఆ పేదలను రోడ్డు మీద పడేసినారో వాళ్ళ మీద చర్య తీసుకో. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించు, ఉన్నాయి, ఈజీగా ఇంకో 200-300 వెళ్తాయి, వెంటనే కేటాయించు, వాటిలోకి వాళ్ళని తరలించు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని అందులో రిజర్వాయర్లు అన్ని పూర్తయినాయి. వట్టెం కావచ్చు, కరివెన కావచ్చు, ఉద్దండాపూర్ కావచ్చు, ఏదుల కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తయిపోయినాయి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒక పంపు కూడా ఆన్ చేసి ఆనాడు నీళ్లు కూడా వదలడం జరిగింది. అలా 95% పని అయిపోయింది, ఇంకో 5-10% పని మిగిలింది. ఆ కాలువల కోసం భూసేకరణ చేయాలో ఆ పని చేయాలా. నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఎందుకు పట్టించుకుంటలేవు? పూర్తి చేస్తే కేసీఆర్ కి మంచి పేరు వస్తుందన్నా, నీ బాధ ఏంది, నీ భయం ఏందని అడుగుతా ఉన్నా. మాట్లాడితే పాలమూరు బిడ్డ అని చెప్తావు, మరి పాలమూరు మీద ఎందుకు ప్రేమ లేదు?